Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? హెల్తీగా ఓ మంచి రెసిపీ చెప్పబోతున్నానండి. మనం రకరకాలుగా పెసరట్ ప్రిపేర్ చేసుకో ఉంటామండి. కానీ నేను చెప్పబోయే ఈ ఎగ్ పెసరట్ని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ తీరుగానే చేసుకుంటారండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా రెండు కప్పులు పెసరపప్పు తీసుకోవాలండి. పొట్టు పెసరు తీసుకోవాలి. ఇందులోకి two table spoon rice add చేసుకోవాలి. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి పప్పు మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టి ఉంచుకోవాలండి. మనకి పగటిపూట అయితే ఆరు గంటలు నానితే సరిపోతుందండి. లేదా నైట్ టైం నానబెట్టుకుంటే ఉదయానికల్లా నానిపోతుందండి. చూడండి, చక్కగా నానిపోయిందండి. ఈ విధంగా నానిన పప్పుని ఓ మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవటానికి నైట్ పూట నానబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. కరెక్ట్గా పప్పు అనేది మనకి నానిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, అదేవిధంగా అల్లం యాడ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చి, అల్లం అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా పిండి అనేది మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మరొక్కసారి సాల్ట్ కరిగే వరకు పిండి మొత్తం బాగా కలియబెట్టుకోవాలండి. ఎగ్ పెసరట్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ముందుగానే మనం ఎగ్ ఒకటి బ్రేక్ చేసుకుని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు యాడ్ చేసిన తర్వాత అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కాస్త యాడ్ చేసుకోవాలి. సన్నగా తుంచుకున్న కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మనకి పెసరట్టుకి చట్నీ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. మీరు చూడాలి అంటే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. నేను లింక్ పెట్టడానికి ప్రయత్నిస్తానండి. మసాలాలు వేసిన ఎగ్ని బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పెసరపప్పుని గరిటెతో ఈ విధంగా వేసుకోవాలండి. మనం దోశ వేసుకున్నట్టు వేసుకోవాలండి. మరీ పలచగా వేసుకున్నామంటే పెసరట్టు అనేది లేదండి. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ కూడా దీనిపైనే వేసేసుకోవాలండి. ఇప్పుడు చుట్టూరా కాస్త ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలండి. హెల్తీగా పిల్లలకైనా పెద్దలకైనా నచ్చే విధంగా ఒక్కసారి ఇది ప్రయత్నించి చూడండి. ఇంటిల్లపాది మిమ్మల్ని పొగడకుండా ఉండరండి. అంత మంచి బ్రేక్ఫాస్ట్ అండి. ఉదయం పూటైనా లేదా నైట్ టైం అయినా మీరు చక్కగా ఈ విధంగా చేసి పెట్టి చూడండి, ఎంతో ఇష్టంగా తింటారండి. పెసరట్లోకి ఈ స్పెషల్ చట్నీతో ఎమ్మీగా ఉంటుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.